తెలియజేయడం అనగా, మన గ్రామంలో ఈ మండలంలో మనకి కొన్ని ఊర్లు గుర్తొస్తాయి. ఖచ్చితంగా టీడీపీ అంటే కంచుకోటలాగా ఆ గ్రామంలో ఇది ఒక గ్రామం మనకి. అందుకు మనకి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం ఏ విధంగా మనకి ఓట్లు ఎలా వేసామో ఈసారి కూడా ఖచ్చితంగా మనకి అమెరికా నుంచి వచ్చి మనకి సేవ చేయాలనే ఆలోచనతో మన ముందుకు వచ్చారు. కావున దయచేసి ప్రతిసారి కూడా ఎట్లాంటి మెజార్టీ ఇచ్చామో అంతకన్నా భారీ మెజార్టీ ఈసారి ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇద్దరు కూడా చాలా మంచి అభ్యర్థులు. మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే మనకి వాటర్ ప్లాంట్ ఇచ్చారు. Water plant water plant Vemireddy గారు ఇచ్చారు. అదేవిధంగా మనకి కొన్నిసార్లు సమస్యలు ఉంటే మనకి అడపదడప మనకి మన అభ్యర్థి గారు కాకర్ల సురేష్ గారు కూడా కొంత మనకి సహాయం చేసిన రోజులు ఉన్నాయి. దయచేసి వీరిని మనం సైకిల్ గుర్తుకేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామ కమిటీకి thank you.